మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనం చదువుకుందాం ఒకసారి. నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడియును అలాగే ఉండును. నోవహు దినాల్లో వారి ముందు పొంచి ఉన్న ప్రమాదాన్ని వారు గుర్తించలేకపోయారు. ఈ రోజు కూడా అలాగే ఉంటుంది. ఎవరైతే మిగిలిపోయారో ప్రియులరా, వాళ్ళు గొప్ప విపత్తును ఎదుర్కొన్నారు. ప్రభు వచ్చిన దినాల్లో కూడా అలాగే ఉంటుంది. మిగిలిపోయిన వారు 7 ఏండ్ల శ్రమను అనుభవిస్తారు. అయితే ఆ దినాల గురించి ప్రభు చెప్తూ, నేను మరలా వస్తాను, మీ కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను, నేను మరలా వస్తాను, నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మిమ్మల్ని కొనిపోవడానికి నేను అతి త్వరలో వస్తాను. అయితే నేను వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది అని అంటే నోవహు దినాల్లాగా ఉంటాయి. నోవహు దినాల్లో ప్రజలు ఎలా ఉన్నారు, నోవహు దినాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న దినాలు ఎలా ఉన్నాయి ఒక్కసారి చూద్దాం. మరి ప్రభు రాకడికి మనము దగ్గర అయ్యామా లేదా, దీనిని బట్టి మనకు అర్థమవుతుంది. నోవహు దినాల్లాగా ఈ దినాలు ఉన్నాయి లేదా ఒకసారి చూసుకుందాం. నెంబర్ 1, నోవహు దినాలు ఎలా ఉన్నాయి అని అంటే పీపుల్ are very careless. మనుషులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. నోవహు చెప్తున్నాడు, ఒరే అంత నిర్లక్ష్యం పనిచేయదురా మీకు. ఒరే ఆ రోజు జలప్రలయం వస్తే ఆ జలప్రలయం మునిగి నువ్వు చచ్చిపోతావు, నీవు నీ కుటుంబం నాశనం అయిపోతారు. రండి ఓడెక్కండి అమ్మా. అమ్మా ఏడ్సే చెప్పుంటాడు, బతిమలాడు ఉంటాడు, కోప్పడి చెప్పుంటాడు, రకరకాలుగా చెప్పుంటాడు, ఎగ్జాంపుల్స్ కూడా చెప్పుంటాడు, ఉపమానాలు చెప్పుంటాడు, ఏమేమో చెప్పుంటాడు. దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను నమ్మండి, ఇది దేవుని మాటరా, ఇది దేవుని వాక్యం రా, మీరు దయచేసి ఓడెక్కండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులు చెప్పాడు? 120 years, 120 సంవత్సరాలు చెప్పాడు. 120 సంవత్సరాలు చెప్తే ఎంతమంది విన్నారో తెలుసా? ఎంతమంది విన్నారు? ఒక్కడు కూడా వినలేదు. 10 సంవత్సరాలు కదమ్మా, 120 సంవత్సరాలు చెప్పినా వినిపించుకోలేదంటే how careless they are. ఈ రోజుల్లో కూడా కొంతమంది చర్చిలో ఉండి నిర్లక్ష్యం, కొంతమంది బయట ఉండి నిర్లక్ష్యం. నా ప్రియ దేవుని బిడ్డలారా, కేర్లెస్ జనరేషన్ ఈ దినాల్లో. రండ్రా చర్చికి రండ్రా, ప్రతి వారం రండమ్మా, అమ్మ దేవునికి దగ్గర ఉండమ్మా, అంధకార సంబంధమైన క్రియలు విడిచిపెట్టండి అమ్మ, ప్రభు వచ్చేస్తున్నాడు, చాలా దగ్గరగా ఉన్నాడు. మిగిలిపోతే ఆ దినాలు ఎలా ఉంటాయో చెప్పడానికి వర్ణించడానికి భాష సరిపోదు. కోవిడ్ వచ్చినప్పుడు ఉన్నాయి కదండి పాస్టర్ గారు, అలా ఉంటాయి ఆ దినాలు అని అంటే, భూమి పుట్టినది మొదలుకున్నటువంటి శ్రమలు ఎప్పుడు మనుషులు చూడలేదంట, అలాంటివి వస్తాయి. ఆ దినాన జాలి ఉండదు, ఆ దినాన గుండెలు బాదుకుంటారు, దేవుడు దయ చూపించడు, కృప అనేది ఉండదు. నరకం అంటే ఏంటో తెలుసా? Where there is no grace that is hell, where there is no mercy that is hell.
అమ్మ, మనమందరము ఈ దినాల్లో బతుకుతున్నాం, ఏదో పొరపాటు చేస్తూ ఉంటాం. బట్ దయగలిగిన వాడు ఈ రోజు కూడా మనల్ని బతుకునిచ్చాడు. But what is hell? There will be no mercy, there will be no grace. ఆ రోజు ఇంకా దయ కృప నీకు కనబడదు. Number 1, that is a careless generation. నిర్లక్ష్యపు తరము. ఈ రోజుల్లో కూడా అంతే. రాకడ గురించి ఎందుకు వాక్యం చెప్తుంది? భయపెట్టడానికా మిమ్మల్ని? కాదు. దేవుడు భయపెట్టేవాడు కాదు. పరిపూర్ణమైన ప్రేమలో ఏముండదు, భయం ఉండదు. మరి ఎందుకు రాకడ గురించి అన్ని విషయాలు ఎక్కువగా రాకడ గురించి ఎందుకు చెప్పబడ్డదంటే, so that you may take it's very seriously. నువ్వు దాన్ని సీరియస్గా తీసుకుంటావు. నేను భయపెట్టడానికో భవిష్యత్తు గురించి చెప్పి నేను ఆహ్లాదపరచడానికో కాదు, కానీ వారికి ఏమవుతుందో బైబిల్ చెప్తుంది. దాని గురించి వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ దేశానికి ఏమవుతుంది, ఈ దేశానికి ఏమవుతుంది, అక్కడేమవుతుంది, ఇక్కడేమవుతుంది, ఎలక్షన్లో ఎవడు విన్ అవుతాడు, నీకేమవుతుందో చూసుకో ఫస్ట్. దేవుని వాక్యం చెప్తుంది ఆయన అతి త్వరలో రాబోతున్నాడు. Number 1 generation is very careless generation. లూకా సువార్త 17:28 నుంచి, లోతు దినములలో జరిగినట్లు జరుగును, తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండురు. ప్రతి రోడ్లో ఏదో బిల్డింగ్ లేస్తుంది. ఒకప్పుడు రాజమండ్రిలో ఇన్ని రెస్టారెంట్లు ఉండేవి కాదు, ఇప్పుడు గల్లీకో రెస్టారెంట్. లోతు దినాల్లాగా ఉంటాయని ఎందుకు చెప్పాడో తెలుసా? That shows normalcy. మామూలుగానే అన్ని జరుగుతూ ఉంటాయి, సడన్ గా వస్తాడు ప్రభు. ఆ లోతు దినాలు ఎలా ఉన్నాయంటే వారి మీద అగ్ని గంధకములు కురుస్తాయని ఆ రోజుల్లో ఎవరికి తెలీదు ప్రియులరా. అంత మామూలుగా జరిగిపోతుంది, సడన్ గా అగ్ని గంధకాలు వారి మీద పడ్డాయి, తప్పించుకోవడానికి టైం లేదు. పౌలు ఏమన్నాడు తెలుసా? కన్ను రెప్పపాటులో మహిమ శరీరములు ధరించి మేఘమెక్కుతారు. ఇద్దరు తిరగలు విసురుతూ ఉంటారు, ఒకరు ఎగిరిపోతారు, ఒకరు మిగిలిపోతారు. ఇద్దరు పొలంలో పనిచేస్తూ ఉంటారు, ఒకరు ఉండిపోతారు, ఒకరు ఎగిరిపోతారు. How much time? No time. 10 day warning ఉంటుందా? నో. 1 డే వార్నింగ్ ఉంటుందా? ఉండదు. ఈ దినాల్లో ఉన్న టెక్నాలజీని బట్టి 7 రోజుల ముందే వాతావరణం ఎలా ఉంటుందో చెప్పగలం. ఇదిగో నాసా వాళ్ళు అన్నారు, పాలనా ఉల్క వచ్చి భూమికి దగ్గర నుంచి వెళ్తుందంట. 26వ సంవత్సరంలో ఏం జరుగుతుందో మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి, టెక్నాలజీని బట్టి మనం చెప్పగలుగుతున్నాం. కానీ ఈ టెక్నాలజీ ఎంత ఎదిగినా ప్రభు ఎప్పుడు వస్తాడో మాత్రం ఎవడు చెప్పలేడు. ఆ దినము దేవునికి తండ్రికి తప్ప పరలోకమందలి దూతలకైనా భూమి మీద ఉన్న మనుషులకు కానీ మరి ఎవరికి తెలియదు. ఆ దినము దొంగ వచ్చినట్లుగా వచ్చును. Be careful, don't be careless, don't be careless. మళ్ళా చెప్తున్నాను, ఎందుకు జనాలకి ఎంత వాక్యం చెప్తున్నా ఈ సీరియస్నెస్ రావట్లేదంటే నా దినాలాగా ఉంటాయని దేవుడు ముందే చెప్పాడు. People are not serious. ప్రభు రాకడ గురించినటువంటి సీరియస్నెస్ లేదు. అయ్యో నేను సిద్ధపడలేదు, నేను మిగిలిపోతాను, అయ్యో ఓడకపోతే నేను నా కుటుంబం జలప్రలయంలో చచ్చిపోతాము అని లేదు. ఎక్కం ఏటంట చచ్చిపోతాం మేము ఎలాగ అంటున్నారమ్మ. ఇప్పుడు మొన్నే ఒక ఊరు వెళ్ళాను, ఓ బిడ్డ కోసం ప్రార్థన చేయడానికి పిలిచారు. గడ్డి మందు తాగేశాడు. ఏ మందు తాగిన పోతే గడ్డి మందు తాగినోడు పోతాడు.
గడ్డి మందు ఎందుకు తాగేశాడు? బాగా తాగుతున్నాడు మందు. అమ్మ నాన్న తిట్టారంట, ఏంట్రమ్మా మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తున్నావు, నువ్వు ఉన్నా ఏంటి లేకపోతే ఏంటి ఏంటి అని ఏదో అన్నారు వాళ్ళు. అంతే, నేను ఉండి వాళ్ళని ఏడిపిస్తున్నానంట. చేసేది అదే పని, మళ్ళీ మాట పడరేళ్ళు. చిన్నప్పుడు దెబ్బలు పడితే అప్పుడు మాట వింటారు పెద్ద అయ్యాక. చావు బతుకుల మధ్యన ఉన్నాడు. 10 రోజులు ఆయన తాగి మేము ప్రార్థన చేస్తున్నాము, సంఘంలో కూడా అనౌన్స్ చేశాను. నేను వెళ్ళేసరికి అంటున్నాడు, మోకరించి ప్రార్థన చేశాను, దేవా దేవా అని. లేచేసరికి ఇంకా కష్టంగా తీసుకుంటున్నాడు, కళ్ళు మూసేశాడు. వాళ్ళు చూశాను ఉంది. నేను ఎవరినైనా పిలవని నేను కంగారు పడుతుంటే వాళ్ళు బయట సాపేయడంలో బిజీగా ఉన్నారు. ఏం తరమరా నాయన, దేనికి ఎలా స్పందించాలో కూడా తెలియని తరం. People are very careless about life. జీవితమును చాలా నిర్లక్ష్యంగా చూస్తున్నారు. యవ్వన బిడ్డలు, పెద్దోళ్ళేంటి, చిన్నోళ్ళేంటి, ఒకలేంటి, జీవితాన్ని ఎంత నిర్లక్ష్యంగా చూస్తున్నారో. కేర్లెస్ జనరేషన్ ఇప్పుడే చూస్తున్నాను నేను. ఒక సీరియస్నెస్, అమ్మో నేను చదువుకోకపోతే నేను బాగుపడనేమో, అబ్బే అదేం లేదు నేను ఇంత అంటున్నాడు మళ్ళా. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితం నా ఇష్టం అంటాడు. Very careless generation. ఈ తరాన్నే చూస్తున్నాను నేను ఇంత కేర్లెస్గా, దేంట్లోనూ సీరియస్నెస్ లేదు, దేంట్లోనూ సీరియస్నెస్ లేదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయమైన విషయాల పట్ల అసలు సీరియస్నెస్ లేని తరము అచ్చ నవదినాల్లాగే. Rapture will surprise many people on that day. Will surprise many people on that day. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసం బట్టి నోవహు దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసి. ప్రభు రాకడని ఎవరైతే సీరియస్గా తీసుకుంటారో వాళ్ళే భక్తిగా ఉంటారు. మీ రక్షణ కొరకు మీరు ఏమైనా సిద్ధం చేసుకోవాలి ఈరోజు? నథింగ్. ఓడ కట్టవసరంలా, యేసు ప్రభు చేశాడంత. మనం రక్షణ కోసం గోరంత పని చేయవసరం లేదు. నా ప్రియదేవుని బిడ్డలారా, రక్షింపబడ్డాక కానీ రక్షింపబడక ముందు కానీ రక్షణ కొరకు మనం ఏమి చేయము. మనము ఉచితముగానే కృప పొందితిమి, ఆయన కృప ద్వారానే రక్షింపబడతాం. విశ్వాస మూలముగా కృపచేత రక్షింపబడ్డాం. దేవునికి స్తోత్రం. పౌలు అంటాడు, భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను, you don't need to do anything for your salvation, but మీ రక్షణను భయముతోను వణుకుతోను ఏం చేయండి, కొనసాగించండి. ఎప్పుడైనా భయంతో వణుకుతూ ఏదైనా పని చేశారా మీరు? చేయలేదా? నేను చెప్పనా? ఎగ్జామ్స్ రాశారు. మీకు ఎగ్జామ్స్ ఏమన్నా ఇక్కడ అంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మీకు చెమటలు పట్టినాయి ఎప్పుడైనా చేతులకి? దాన్ని అంటారు భయంతో వణుకుతోను. మీరెందుకు ఎగ్జామ్స్ కోసం అంత టెన్షన్ పడ్డారు? రాయిపోతే చచ్చిపోతారా?
You have taken that exams very seriously. దేని కొరకు మనం భయంతో వణుకుతోటి ఒళ్ళు దగ్గరెట్టుకుని పనిచేస్తాం తెలుసా? If we take that seriously, ఇది లేకపోతే నాకు భవిష్యత్తు లేదు, ఇది లేకపోతే నాకు బతుకు లేదు, ఇది లేకపోతే నాకు ఒక గమ్యం లేదు. యేసు ఎప్పుడైనా టెన్షన్ పడ్డాడా దేని గురించి అయినా? గెత్సెమనే తోటలో ఆ పాత్రను పట్టుకుని, ఎందుకంటే he has taken that work of salvation, ఆ రక్షణ కార్యాన్ని ఆయన చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఎంత సీరియస్గానంటే ఆయన రక్తం చెమట్లా బయటకు వచ్చిందంట. నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నది ఒకటే, take this thing very seriously. రక్షణను, అప్పుడు దేవుని బిడ్డల రాకడను చాలా సీరియస్గా తీసుకోండి. Don't be careless. And number 2, నరుల చెడుతనము భూమి మీద గొప్పదని. అంటే ఎంత చెడుతనం ఉందంటే చాలా చెడుతనం ఉంది. సేమ్ ఆ దినాల్లాగే ఈ దినాలు ఉన్నాయి. Not only careless, corrupt generation, పాడైపోయి ఉన్నారు. చెడుతనము కాదు, చెడుతనము చాలా అత్యధికంగా ఉన్న తరము ఈ దినాలు. మరి ప్రభు వస్తాడా ఇలాంటి దినాల్లోనే? నా దినాల్లాగే ఉంటాయి. ఆలోచన చేయండి. మేము ఇదివరకు ఉండేవాళ్ళం ఒక ఏరియాలో. ఆ ఏరియాలో మీకు పలానా టీచర్ గారు వాళ్ళు తెలుసా? తెలుసమ్మా. ఆ టీచర్ గారు చనిపోయారు. అయితే మామూలు చనిపోలేదు, ఎవరో మర్డర్ చేశారక్క. మర్డర్ చేశారా? మన ఏరియాలో చేశారు. నేను రాజమండ్రి వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు ఈ మాట వినలేదమ్మా మన ఏరియాలో. ఎవరు చేశారమ్మా? వాళ్ళిద్దరికి పిల్లలు లేరని ఒక ఆడబిడ్డను పెంచుకుంటున్నారు. ఆ అమ్మాయి చంపేసింది. ఆ అమ్మాయి అనామకురాలుగా ఉందని అమ్మాయిని డాక్టర్ని చేసి మంచి ప్రయోజకురాలు చేద్దామని అంటే ఆ అమ్మాయి కోసం కన్నీరు కార్చి కష్టపడి రోడ్లంతా తిప్పి నా కళ్ళెదురుగుండా చూసిన వాళ్ళు నేను వీళ్ళంతా ఆ రోడ్డు మీద కుక్కను చూపించి కాకిని చూపించి కష్టపడి ఆ వయసులో, వయసు పెరిగిపోయిన వయసులో అన్నం తినిపించి దాన్ని గ్రాండ్గా ఫస్ట్ బర్త్డే చేసి దాన్ని స్కూల్లో చదివించి, మంచి స్కూల్లో చదివించి మంచి బట్టలు ఇచ్చి ఇలా పెంచుతుంటే ఆ అమ్మాయి పడుకుందంట. ఆవిడ ఆయన చనిపోయాడు కదా, తలగడతో నొక్కేసి చంపేశారు. ఏమనాలి ఈ జనరేషన్ని? ఈ జనరేషన్ చెడిపోయింది అనాలా, లేకపోతే నరుల చెడుతనం గొప్పదనాలా? ఈ జనరేషన్ చెడిపోయింది అనాలా? నేను చెడిపోయింది అన్నా దీన్ని చెడిపోవడం అంటారా? దీన్ని చెడిపోవడం అంటారా? ఎవరైనా క్యారెక్టర్ కాపాడుకుంటున్నారు ఈ రోజుల్లో?
భూమి మీద అల్పకాల సుఖాల కోసం శాశ్వత కాలం దేవుడిచ్చే నిత్య సుఖాలను పోగొట్టుకుంటున్నారు. ఎవడు ఎర్రోడు, ఎవడు బుద్ధిహీనుడు? సాతాను గడు మోసం చేస్తున్నాడు, జాగ్రత్త. అందుకే యేసు ప్రభు అంటాడు, తట్టుకోలేక ఆయన అన్నమాట ఏంటంటే, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే అది వాడికి ఏమి ప్రయోజనం? ఎంత బుద్ధిహీనమైన లావాదేవీ అది. వ్యాపారపు భాషలో మాట్లాడాడు, బిజినెస్ లాంగ్వేజ్లో మాట్లాడాడు. Oh what a foolish transaction it is. ఎవడైనా ఎక్కువ దాన్ని తక్కువ దానికోసం తాకట్టు పెట్టేసుకుంటాడా? ఎక్కువ దాన్ని తక్కువ దానికోసం అమ్మేసుకుంటాడా? తక్కువ దాన్ని ఎక్కువ దాన్ని సంపాదించడం కోసం పణంగా పెడతాడు. ఎవడైనా ఎక్కువ ఆనందాన్ని, ఎక్కువ ఆశీర్వాదాన్ని, ఎక్కువ ఘనతను, ఎక్కువ సుఖాన్ని ఇంతకాలం సుఖం కోసం, ఇంతకాలం ఆనందం కోసం తాకట్టు పెట్టుకుంటున్నారు. ఏమి తరము, ఏమి తరము? చర్చికి రండి తల్లి, దేవుని మందిరానికి రండి, దేవుని వాక్యం చేత కట్టబడండి. ఇంట్రెస్ట్ లేదు. ఎందుకో తెలుసా? నిర్లక్ష్యపు తరం. This generation is a careless generation, I can tell it. నేను చెప్తున్నాను, నిర్లక్ష్యం. దేవుని వాక్యం వింటే ఏంటి, వినకపోతే ఏంటి? దేవుని మందిరానికి వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? ఏమవుతుంది? మామూలుగా మా చదువులు మేము ముగించమా? మా ఉద్యోగాలు మేము చేయలేమా? మా ఆస్తి మేము సంపాదించుకోలేమా? మాకు ఒంట్లో ఆరోగ్యం లేదా? ఈరోజు తెలీదు. You will be surprised by the day, one day, on that day. నువ్వు గుండెలు బాదుకుని ఏడుస్తావు. నో మెర్సీ, నో గ్రేస్. దయా దాక్షిణ్యాలు ఉండవు ఆ దినాన్న. Why people are so careless today? ఎందుకంటే ప్రభు వచ్చే దినానికి ప్రజలు అలాగే ఉంటారని చెప్పబడి, వారి హృదయములోని ఊహ, వారి హృదయంలోని తలంపులు అంతానా కొంత, అంతా కొంత చెప్పండి మీరు అక్కడ చూడండి. అంటే వాడికి వస్తే ఏ ఆలోచన వస్తుంది? ఈ తరం అలా లేదా? ఏదైనా సాయం చేశాడంటే వెనకాల ఒక చెత్త ఉద్దేశం, నవ్వాడంటే వెనకాల ఒక చెత్త ఉద్దేశం, హెల్ప్ చేశాడంటే ఒక చెత్త ఉద్దేశం, మాట్లాడితే వెనకాల ఒక చెత్త ఉద్దేశం. మంచి పనిని కూడా మంచి పని అనుకోవడానికి లేని దౌర్భాగ్యపు కాలంలో బతుకుతున్నాం మనం. ఎందుకంటే ఆ మంచి పనులను కూడా చెడ్డ ఉద్దేశాలతోటి చేస్తాం. రీసెంట్గా స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయంటే, ఇంటర్నెట్లో 3 వంతులు డౌన్లోడ్స్ చెత్త వీడియోలే చేస్తున్నారంట. 3 వంతులు, ఒక వంతు మాత్రమే ఏదైనా మంచి పని కొరకు డౌన్లోడ్ చేసుకుంటున్నారు. 3 వంతులు డౌన్లోడ్స్ అన్నీ దేనికోసం అంటే పోర్నోగ్రఫీ కోసమే. అయితే ఆ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు 10% మంది 12 లేదా 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళేనంట. మీరు చెప్పండి, ఆ చిన్న వయసులో వాడి హృదయంలో విషపు విత్తనాలు విత్తితే పెద్ద అయ్యాక ఏ ఆలోచనలు వస్తాయి వాడికి? మీకు దండం పెట్టి చెప్తున్నాను, మీ పిల్లలకు ఫోన్ లేవకండి దయచేసి. We don't live in a pure world మా, we don't even live in a good world మా, we live in a corrupt world.
పాడైపోయింది. మీకు ఒక దేవుని సేవకునిగా చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి don't live carelessly, take it seriously. ప్రభు రాకడని సీరియస్ తీసుకోండి. ఏం చేయాలన్నా దినాల్లో ఫస్ట్ వర్స్ చెప్తాను చూడండి. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళైనదని తెలుసుకుని అలాగూ లేవండి, ఇప్పటికైనా మేల్కొనండి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మరి సమీపముగా. అక్కడ రక్షణ అంటే ఏంటనుకుంటున్నారు? రాకడ. రక్షణమా మూడు దశలు. ఒకటి, గతకాలపు పాపము నుంచి దేవుడు మనల్ని ఏం చేశాడు? తప్పించాడు, కాపాడాడు, క్షమించాడు. అవునా? ప్రస్తుత కాలము పాపము యొక్క శక్తి నుంచి మనల్ని ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. అయితే రేపటి దినాన్న ఆయన ఎదుట నిలబడినప్పుడు ఆ పరలోక రాజ్యంలో పాపము యొక్క ప్రజెన్సే ఉండదు. And forever there will be no presence of sin. రక్షణ ఆ రోజు దేవుని ఎదుట నువ్వు నిలబడడంతో కంప్లీట్ అవుతుంది. అందుకే ఏమంటున్నాడంటే, మనం విశ్వాసులమైనప్పటికంటే రక్షణ అంటే రాకడ అంటే ప్రభు వచ్చినప్పుడే కదా ఇంకా ఆ రక్షణ సంపూర్తి అవుతుంది. అంటే రాకడ అంటే ప్రభు నిన్ను తీసుకుని వెళ్ళి తండ్రి ఎదుట నిలబెట్టడం ఇంకా దగ్గరగా ఉంది. అవునా కదా? మీరు ఎప్పుడో రక్షింపబడ్డారు, అప్పటికంటే ఇప్పుడు రాకడికి ఇంకా దగ్గర అయ్యారా లేదా? ఎస్, మీ రక్షణ సంపూర్తి అయిపోవడానికి దగ్గరికి వచ్చేసారు. మీరు మీ సొంత రక్షణను కొనసాగించండి భయముతోటి. మనకు కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మన అంధకార క్రియలను ఏం చేయాలి చెప్పండి? విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములను. అమ్మా, there is no such thing called darkness. చీకటి అనేది లేదు అసలు. చీకటి అనేది దేనిని గూర్చి చెప్పబడే మాట అంటే వెలుగు లేని చోటు గురించి చెప్పబడే మాటే చీకటి. చీకటి is not a thing, darkness is not a thing, it is the absence of light. అందుకే పౌలు ఏమంటున్నాడంటే, అంధకార సంబంధమైన క్రియలను విడిచిపెట్టి తేజో సంబంధమైన అంటే వెలుగుతో నింపబడండి, ఆటోమేటిక్గా చీకటి. దేవుని బిడ్డలారా, but every day is a fight with darkness. ప్రభు రాకడ సమీపంగా ఉన్నప్పుడు మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నాలో ఇంకా కట్ చేసుకోవాల్సిన, తీసేయాల్సినవి ఏమైనా ఉన్నాయా? మా అమ్మాయి పాస్పోర్ట్ కోసం తత్కాల్ అప్లై చేసాం, చాలా లేట్ అయిపోతుంది, అది పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి డిస్పాచ్ అయిపోయింది, స్పీడ్ పోస్ట్ కూడా త్వరగా రావట్లేదు. ఇంకా నేను ఢిల్లీలో పోస్టల్ డిపార్ట్మెంట్లో పెద్ద ఆఫీసర్ ఒక ఆయన ఉంటే, ఆయన మా బంధువు అయితే ఆయన ఫోన్ చేసి చెప్తే, వెళ్ళండి అక్కడి నుంచి ఇది అర్జెంట్ కాబట్టి మీరు ఇంకో పోస్ట్ ఆఫీస్ పంపించి అక్కడ మీరు తీసుకుంటే ఆయన ఏదో ఏర్పాటు చేశాడు. అయితే ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఈ అడ్రస్ మాది కదా అంటారు, ఏంటంటో అంటున్నారు. వాళ్ళ పెద్ద ఆయన అన్నాడు, నేను చెప్తున్నాను కదా విండో డెలివరీ ఇచ్చేసే అని చెప్పేసి అన్నారు. అప్పుడు నా ఆధార్ కార్డు అడిగారు.
నేను ఇచ్చాను. నా ఆధార్ కార్డు ఏమో పాత ఇంటి అడ్రస్ ఉంది, ఇప్పుడు కొత్త ఇంటి అడ్రస్ ఏమో నా కూతురు పాస్పోర్ట్, ఇది సరిపోదు అంటారు. నేను అప్పటికి వెళ్ళి ఆధార్ కార్డులు తీసుకొచ్చి, ఓ పక్కన శరీరంలో కొంచెం బాగాలేదు, ఓ పక్కనేమో మిషనరీలు వచ్చేసి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని పికప్ చేసుకోవాలి, ఓ ప్రక్కనేమో చర్చి దగ్గర చర్చి కన్స్ట్రక్షన్ గురించి ఫోన్లు, ఇంక ఎలాగైతే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను, మామూలుగా లేదు నా పరిస్థితి. ఆ టైంలో నా భార్య ఆధార్ కార్డులో కొత్త ఇంటి అడ్రస్ ఉంది, రద్దు తీసిరండి అన్నారు. తీసుకొచ్చిన తర్వాత ఈవిడ సంతకం పెట్టాలంటున్నారు. అప్పుడు ఇంక ఇచ్చేయబోతున్న ముందు ఆ కంప్యూటర్లో ఫీడ్ చేస్తున్న టైంలో ఈవిడ కింద ఉంది కదండి అన్నారు. ఆవిడ కింద ఎందుకు ఉంది? హాస్పిటల్ ఉంది. ఆ పోస్ట్ ఆఫీస్ పైన ఉంటుంది అనమాట, మేడ మీద. హాస్పిటల్ కిందే కదా, ఎక్కడున్నా ఈ కిందైనా ఆ కిందైనా ఏ కిందైనా కిందే కదా. తెలివితేటలు చూసారా, సాతాను గడు చూసారా ఎంత అలా శోధిస్తాడో. ప్రభు రాకడ సమీపిస్తున్నప్పుడు జాగ్రత్త సుమా. నీ శరీరానికి ప్రాణానికి ఆత్మకి కలంకము మచ్చైనా లేకుండా ప్రభు వచ్చే శరీరానికి కన్యకలాగా ఉండాలి. సాతాను గడు చూసారా ఎంత తెలివి, ఎక్కడుందా అని అడుగుంటే హాస్పిటల్లో ఉందని చెప్పి ఉండేవాడిని. కానీ అతనేమన్నాడు అంటే కింద ఉంది కదా అన్నాడు. నువ్వు అలా అన్నప్పుడు నేనెందుకు మళ్ళీ నీకు అడ్డం పడ్డం అన్నట్లు ఆ కింద ఉందంట. మనసులో దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది, లేదని చెప్పే లేదని చెప్పాను. కరెక్ట్గా చివరికి ఇచ్చేటప్పుడు ఇప్పుడు లేదని చెప్తే మళ్ళీ ఆపేతాడు రా బాబు, ఇప్పుడు మళ్ళీ నేను ఆవిడ్ని హాస్పిటల్ నుంచి ఎక్కడ తీసుకురాను, లేదా నా కూతుర్ని ఎక్కడ తీసుకురాను, ఇప్పుడు వాళ్ళు రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు, ఏంట్రా నేను చెప్పే చెప్పే అని అంటే దాన్ని తొక్కేశాను ఆ స్వరాన్ని. నేను చెప్పేసి ఉంటే నా శరీరాన్ని అక్కడే ఓడించేసి ఉండేవాడిని. చెప్పలేదు. ఏమన్నాడు తెలుసా లాస్ట్లో ఇచ్చే ముందు, అయితే సంతకం పెడతారా అన్నాడు. కిందే ఉంది అన్నారు కదా, సంతకం పెడతారా అన్నాడు. ఏంటి ఆయన ఎక్కడో ఉందండి ఆవిడ, ఎందుకు సార్ ఎన్నిసార్లు జరగాలండి అని అంటే అది లేదులేండి వద్దులేండి అని. అసలు అవసరంలే, నిజానికి సంతకం అక్కడ పెట్టకపోయినా నాకు ఇచ్చేస్తారు. కానీ నేను ఎలా శోధింపబడ్డాను చూడండి. నేను వచ్చి ఏడ్చానమ్మా ప్రేయర్ రూమ్లో, దేవుణ్ణి అడిగాను ఎందుకు ఏడ్చాను మీకు చెప్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ చేసేసిన దానికోసం ఆయన చాలా కొరడా దెబ్బలు తిన్నాడమ్మా. నేను ఇంకా కొత్తగా ఏమి చేయాలని ఆయన చాలా సిలువ వేదనను నేను చేసిన పాపమును బట్టి ఆయన గాయాలు రేపుతున్నాను. నేను మళ్ళా ఆయన గాయాలు రేపుతున్నాను. నేను ప్రభు దగ్గర ఏడ్చాను, నన్ను మన్నించిన ఆయన. నేను ఇంకెప్పుడు చాలా బాధపడ్డాను. I'm very sorry Lord, I'm very sorry. నేను ఇంకెప్పుడు అలా చేయను ఆయన, నన్ను క్షమించు. This is the last. I'm weak. బతికినంతకాలం ఈ శరీరం మనల్ని లాగుతూనే ఉంటుంది. ఒక్కసారి మేఘం ఎక్కేస్తే ఇంకా దీని గొడవ ఉండదు, ఈ దరిద్రం వదిలిపోతుంది. కానీ అప్పుడు దాకా మనము భయముతోను వణుకుతోను రక్షణను కొనసాగి ఈ శరీరాన్ని పౌలు లాంటి ఆయన ఏమన్నాడంటే, నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను, లేకపోతే ఇది నా మాట. దేవునికి సారీ చెప్పాను, నన్ను క్షమించు ప్రభు అని క్షమాపణ అడిగాను. మనం ఎవరూ అబద్ధాలు చెప్పొద్దు, వద్దు, చూడొద్దు ఆ సినిమాలు, సీరియల్, ఆ ఫోన్ని మీరు అనవసరమైన వాటి కోసం మీరు వాడొద్దు దయచేసి. ప్రియులరా, నాకు ప్రేయర్ రూమ్లో అప్పుడు నాకు వచ్చిన తలంపు ఏంటో చెప్పనా? ఆ అమ్మాయి చంపేసింది ఆ తల్లిని. అది నేను అబద్ధం చెప్పిన దానికంటే తీవ్రమైన పాపం. In degree of sin it is in higher degree ఆ అమ్మాయి చేసిన పని. బట్ ఇన్ నేచర్ ఆ అమ్మాయి చేసింది ఏం చేసింది ఒకటి. స్వభావం విషయంలో మాత్రము అది పాపమే, ఇది పాపం. In degree it may be higher degree, but in nature sin it is the same kind of thing. It is not a different thing. అది పాపమే, ఇది పాపమే. కానీ ప్రియులారా, దేవుడు మనకు శక్తినిస్తాడు. దావీదు అంటాడు, శుద్ధ హృదయము కలుగచేయి, నూతనమైన రక్షణానందం మరలా నూతనంగా నాలో పుట్టించు. బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులందరూ పాపం చేయని వారు కాదమ్మా, దేవుని దగ్గర క్షమాపణ పొందిన వారు. హల్లెలూయా. మనం దేవుని కొరకు పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్కలంగా ఏదైతే అవనివ్వండి, ఏమైనా నష్టం కలిగినా పర్లేదు, మనం ఏ పాపమును అంటకుండా పరిశుద్ధంగా దేవుని కొరకు ఎదురు చూద్దాం.